నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా కౌతాల మండలం ఉరుకుంద గ్రామంలో వెలసిన శ్రీ లక్ష్మీ ఈరన్న స్వామి దేవాలయం నందు హుండీ లెక్కింపులో పాల్గొన్న స్వాకుల సాలి మహిళలు మరియు ఉరుకుంద ఈవో వాణి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మహిళా భక్తులు మాట్లాడుతూ దేవుని సేవ కోసం వివిధ దేవాలయాల్లో మేము సేవలు అందిస్తుంటాము అంటూ మహిళా సేవకులు తెలిపారు. అలాగే ఈ కార్యక్రమంలో ఉరుకుంద ఈవో వాణి మాట్లాడడం జరిగింది.
ఈరోజు ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ నరసింహ ఈరన్న స్వామి దేవస్థానం నందు హుండీ కౌంటింగ్ జరిగింది. ఈ హుండీ కౌంటింగ్కి సేవకులు పాల్గొన్నారు. తర్వాత మన కర్నూలు అసిస్టెంట్.
का नाव माताजी?
జయ లలితాబాయ్,
ललिताबाई. कट राहता तुम्ही?
హనుమాన్ నగర్.
हनुमान नगर. इथं उरकूनच काही चालन तुम्ही
హుండీ కౌంటింగ్ అసలు కౌంటింగ్
हुंडी हुंडी कोटिंग आता फर्स्ट टाइम का कसं?
नहीं, हमें तीन वर्षाने कर रहा।
गेल्या वर्षाने करताय का तर पैका देतात का तुम्हाला?
नहीं, सेवा।
तिकीट पैका कसं?
आमचूस
तुमची तुमची तिकीट आहे पैका तुम्ही थोंगी जाता. सो एकच गाव असं का काटे काटे जाता?
नाही, काटे बोलू ते जात राहता.
काटे बोले म्हणतात, काटे कोण गाव बोलू ते गाव. आता तुम्ही कोसच गाव
देवस्थानाలు
आता तुम्ही कोसच गाव जाता?
आम्ही అంత అన్నవరమాत जाणालము, తిరుపతి जाणालము,
हम्म. हम्म.
కాళహస్తి जाणाले, हिमे శ్రీశైలాत जाणाले, తారాపురమాत गेलताम एकदा, तारापुरमात गेलताम, तारापुरमा हुंडी काउंटिंगात गेलताम एकदा.
हम्म. हा. तारख तुमची नाव मग?
జిందే లలితాబాయి,
हिंदीला येतं. कट राहता तुम्ही?
హనుమాన్ నగర్, तेजगाव,
कोच गाव तुमचं? कोच गाव तुमचं?
ఆదోని,
आदोनी. आदोनी कट राहता तुम्ही?
హనుమాన్ నగర్.
हनुमान नगर एरिया. మీ పేరమ్మా?
అందరికీ నమస్కారం. నా పేరు సాకరే జయలక్ష్మి. మేము ఉరుకుందకు హుండీ కౌంటింగ్కి వచ్చినాము. మేము మూడు సంవత్సరాల నుంచి ఇలా వస్తున్నాము. అన్ని దేవస్థానాలకు పిలిస్తే వెళ్తాము. బస్సు ఛార్జీలు మనవే. ఇక్కడ ఏమంటే మనకు దర్శనం ఫ్రీ ఉంటుంది, మనకు టిఫిన్ భోజనాలు అన్ని ఫ్రీ ఉంటాయండి. దర్శనం మాత్రం చాలా బాగా అవుతుంది. ఎక్కడ ఏ దర్శ ఏ గుడికి వెళ్ళినా మనకు దర్శనం ఫ్రీ ఉంటుంది. ఈ
మీరు ఏ దేవాలయానికి పోతుంటారమ్మా?
శ్రీశైలం, అన్నవరం, తిరుపతి
అంటే సంవత్సరం సంవత్సరం పోతుంటారా లేదంటే ఎప్పుడంటే అప్పుడు?
అలా వాళ్ళు చెప్తారండి మాకు హుండీ కౌంటింగ్ ఉంది రండి అంటే అప్పుడు పోతాం.
ఇప్పుడు ఇలాగ వేరే వాళ్ళు రావాలంటే ఏం చేయాలా?
వాళ్ళు స్వచ్ఛంగా సేవ చేస్తానంటే రావచ్చండి.
అవునమ్మా, రావాలంటే ఎవరు కలవాలి వాళ్ళు?
లీడ లీడ నీలకంఠ సార్ అని ఉంటారు. సార్ చెప్ సార్ చెప్తే వస్తారు. చెప్ ఆయన కాకుంటే మనం మన సేవ పోయే వాళ్ళు ఎవరైనా మనం కనిపించినా మనకు చెప్పినా మేము పిలుచుకుపోతాం.
ఎక్కడ ఉంటారు ఆయన నీళ్ళకంటే? పిలుచుకుని పోతారు. మీ పేరమ్మా?
సాకరే జయలక్ష్మి, శక్తి గుడి, చిన్న శక్తి గుడి, కిల్చింపేట.
ఎక్కడ ఉంటారు మీరు? కింద.
ఆహా, గౌలిపేట, గౌలిపేట.